South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
ఏ ఏ ఏంటే కొంపతీసి వినిపించిందా ఏంటి? ఛే! షిట్! హలో, రే, ఇక్కడ వర్షంలో నా కార్ ఆగిపోయింది. నువ్వు హలో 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 హలో. ఛా, ఇప్పుడే బ్యాటరీ అయిపోవాలా? అర్జెంటు ఫోన్ మార్చేయాలి. ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్దాం? ఏ ఏరియాలో ఉన్నాను కూడా తెలియదే. ఛా.
మేమన్నా మొత్తం రాసుకెళ్ళామా ఏంటి?
లాస్ట్ రేట్ అంతే.
ఇంకో మాట చెప్పు.
ఒక మాట రెండు మాటలు చెప్పడానికి ఇది వేలం పాట కాదు, రైతు బజారు కాదు. ఇష్టమైతే రండి, లేకపోతే వెళ్ళండి.
అంత డిమాండా?
ఏంటి ఎదో బేరం?
నాతోనే ఇలా కానీ ఓ నాకు కావాల్సినంత మంది ఫ్రెండ్స్ ఉన్నారు, నీకు బోలెడు బిజినెస్ ఇప్పిస్తాను, నా మాట నమ్ము.
అబ్బా, చేకాలింది. అక్కర్లేదంటే చెప్పొచ్చు కదా. నీ అబ్బ సొమ్మేమన్నా పోతుందా?
ఆ అమ్మాయి ఎవరు బాగుంది?
అది నీ రేంజ్ కాదులే గాని 1000 రూపాయలకే బేరం ఆడుతున్నావు. దాన్ని భరించడం కష్టం గాని మన విషయం ఏమనుంటే చెప్పు.
సరే ఏం చేస్తాం, పస్తులు ఉండలేం కదా. పద పద.
ముందు డబ్బుతి.
ఇదిగో.
ఉండు, ఇప్పుడే వస్తా.
ఏంటి కుదిరిందా?
గీసి గీసి 1000 కుదిరింది.
ఏంటి ఇద్దరికినా?
లేదులే, ఒక్కరికే. మరి నీ సంగతేంటి?
ఇంకా కాలేదు, కాసేపు ఆగాలి. నా సంగతి నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో.
రూమ్లో అనుకుంటుంటే విన్నాను, ఆ కార్పొరేటర్ బండారు బాబుకి మన లొల్లికృష్ణ నిన్ను బుక్ చేశాడంట. ఆల్రెడీ అడ్వాన్స్ కూడా తీసేసుకున్నాడు.
ఏంటి వాడికలా బుక్ చేయొద్దని చెప్పాను కదా.
ఎందుకు? డబ్బులు బాగానే ఇస్తాడుగా.
రోగం కూడా ఇస్తాడు, నీకు తెలుసు కదా. మన రమ్య వాడి దగ్గరికి వెళ్ళే హాస్పిటల్ పాలైంది.
మరిప్పుడెలా? మన కృష్ణ అడ్వాన్స్ కూడా తీసుకున్నాడు.
అది సర్లే, నేను చూసుకుంటా. వాడికి ఇవ్వాల్సింది 1,00,000 రూపాయలు, దాంట్లో 80,000 ఇచ్చేసా. మిగతా 20,000 కోసం నా కొడుకు దగ్గర పంపిస్తున్నాడు.
బండారు బాబు మనుషులు నీకోసం వెతుకుతారేమో, తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నేను చూసుకుంటాలే, రేపొద్దున కలుద్దాం.
జాగ్రత్త. పదవయ్యా.
ఆటో, ఏ ఆటో ఇడియట్, వినపడదా? ఏంటి?
సిగరెట్.
లేదు.
అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారు. ఇందాకేగా చూశాను. నువ్వు సిగరెట్ ఇచ్చావంటే నేను అగ్గి పుల్లిస్తా.
నో thanks, నీ అగ్గిపుల్లేం అక్కర్లేదు. ఇదిగో.
రెండు తీసుకున్నాను. గురు వెళ్దామా?
ఏంటి?
పక్క గల్లీలోనే హోటల్ ఉంది. రూముకు 500, నాకు 1500, మొత్తం 2000. హోటల్ వద్దనుకుంటే కార్లో అయినా ఓకే. 500 సేఫ్. ఏంటి గురు ఆలోచిస్తున్నావు? ఈ టైంలో కూడా ముడుచు కూర్చుంటే వర్షం కూడా బాధపడుతుంది. ఏం గురు?
ఏయ్ చేది, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? నేనెవరో తెలుసా?
మగాడు అనుకుంటున్నాను కాదా?
ఏ యూ, ఎంత పొగరు నీకు! అసలు నువ్వు ఆడదానివేనా? ఆడదానికుండే ఒక్క లక్షణమైనా ఉందా నీకు?
ఉన్నాయి కాబట్టే ఇక్కడ నిల్చున్నాను.
నా మూడు అసలే బాగాలేదు, నన్ను విసిగించకు, వెళ్ళు.
నీకసలు ఉంటేగా మూడు చాలా. దునియా అంతా డబ్బులిచ్చి చెయ్యించుకుంటారు. వీడికేమో ఫ్రీగా వేస్తే వద్దంటున్నాడు. నిజమే, ఆడది అడిగితే అలిసే మరి. హలో, నిన్నే.
మళ్ళీ ఏమొచ్చింది?
ఈ టైంలో వచ్చేదే. నీకెలాగో రాదు గాని కనీసం టైం అయినా చెప్తావా?
11:30.
11:30? బాప్ రే బాప్, సిటీలో మగాళ్ళంతా ఏమైపోయారు? వర్షానికి ఒక్క బేవర్సగాడు కూడా రావట్లేదు. ఉన్నోడేమో ఏమీ చేయట్లేదు.
మనసున మనసై,
మనసున మనసై,
బ్రతుకున బ్రతుకై,
బ్రతుకున బ్రతుకై,
తోడుకరుండిన
తోడకరుండిన
అదే భాగ్యము, అదే స్వర్గము.
ఏయ్, ఆ పాట పాడడం ఆపేయ్.
డిస్టర్బ్ చేస్తున్నానా?
ప్రత్యేకంగా అడగాల, డిస్టర్బ్ చేస్తున్నావు.
ఇది చాలా గొప్ప సాంగ్ అండి. మనసున మనసై మీరు వింటూ వర్క్ చేసుకుంటారని పాడుతున్నాను.
వింటూ వర్క్ చేయలేను, ఏదో ఒకటే చేయగలను. ఇది చాలా ఇంపార్టెంట్ వర్క్, రేపు ఆఫీస్లో డెమో ఇవ్వాలి. ఇదిగో నువ్వు ఆ పిచ్చి పాటలు మానేసి వెళ్ళి పడుకో.
ఎందుకు రాపాలి?
ఇదిగో మర్యాదగా చెప్తున్నాను, ఆ పాట మాత్రం పాడకు.
ఏంటి ఈ పాట మాత్రం పాడకూడదా? నీకు ఈ పాట విలువేంటో తెలుసా? మనసున మనసైన వాడు, బ్రతుకున బ్రతుకైన వాడు, అలాంటి వాడు మన జీవితంలో ఉంటే అదే స్వర్గం. అంతకన్నా మన యదవ జీవితాలకు కావాల్సిందేముంది గురు?
మన అంటావేంటి, నీ గురించి అనుకో.
సరే గురు, మనిద్దరికి చాలా తేడా ఉంది, ఒప్పుకుంటున్నాను. ఇక్కడ మనిద్దరమే ఉన్నాం. నాకు మరో కస్టమర్ దొరికే వరకు కాసేపు నవ్వుతూ మాట్లాడొచ్చుగా. అలా చిరాకు పడతావు ఎందుకు?
కాస్త నవ్వుతూ చెప్పొచ్చుగా, అలా చిరాకు పడతారెందుకు?
సార్ జాగ్రత్త.
ఏంద్రాబాయ్ ఈ వర్షం?
నమస్తే శంకరన్నా.
ఏయ్ అన్నా అని పిలవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలనే?
ఏదో అలవాటైపోయిందన్నా.
ఏయ్ అదిగో మళ్ళా. ఎవడాడు? కస్టమరా?
కాదులే, కారు ఆగిపోయింది.
ఆగిపోయిందా? ఆపిండా?
చూస్తే అలా కనిపించట్లేదు సార్.
ఏంది రోయ్, వాళ్ళేమన్నా ఐడెంటిటీ కార్డులు పెట్టుకొని తిరుగుతారా ఏంది? సరే సర్లే. ఏ పోరి, ఆ లొల్లి కృష్ణ ఆడెక్కడే?
నాకేం తెలుసు?
నాకేం తెలుసా? నీకు ఆయనకి జర ఎక్కువైందే. ఆడి ఇయ్యాల్సిన మామూలు ఇయ్యలే. ఎక్కడున్నాడో చెప్పు, వాని తోలు తీసి నా యూనిఫామ్ కుట్టించుకుంటా.
డబ్బు నాతో పంపించాడులే.
మరి ఇందాక తెలియదన్నావు.
నువ్వు డబ్బు గురించి అడగలేదు, కృష్ణ గురించి అడిగావు.
ఏయ్, నీకు నిజంగానే బాగా ఎక్కువైందే. 2000 ఇయ్యాలే, 100 తక్కువైంది. ఏం సంగతి?
ఇది మింగేసిందేమో సార్.
అది మీకు అలవాటు, నాకంత కర్మ పట్టలేదు.
ఏయ్ ఏందే ఎక్కువ మాట్లాడుతున్నావు? వాడు అన్న దాంట్లో తప్పేముందే? ఆ 100 నువ్వే నొక్కేసింటావు, తీ బయటకి. నీ సంగతి నాకు తెలియదానే? ఏం పిచ్చోన్ లెక్క కనిపిస్తున్నా? తీ బయటకి.
మీరు మాత్రం పోలీసులు అని చెప్పి జనం దగ్గర డబ్బు గుంజట్లేదా? ఆయన నాకేం తెలీదు, వాడంతా ఇచ్చాడు.
ఏమన్నావే? నీ యవ్వ 100 కొట్టేసింది కాకుండా మమ్మల్ని అంటావే?
Mannerless idiot.
నిన్ను అన్ని లోపలికి తీసుకుపోయి బొక్కలు బజాయిస్తే అప్పుడు బయటకు వస్తాయి మొత్తం పైసలని.
రేయ్ రేయ్, ఏమైందిరా? ఎవరి మీదరా కోపం?
సార్, మర్యాదగా మాట్లాడండి.
ఏందిరో?
ఆడవాళ్ళతో మాట్లాడే పద్ధతి అది కాదు.
అబ్బా, ఏందది? ఆ అమ్మా, జర ఈ నెల ఇయ్యాల్సిన మామూలు ఇస్తారా వాంచన్ అని అడగలనారా? గట్ల అడిగితే సరిపోతుందా?
వెటకారం వద్దు.
ఎటకారమైందిరా? ఇంకొక్క మాట మాట్లాడినావంటే ఎన్కౌంటర్ చేసి పారేస్తాను. రాత్రులు మేము సంసారాలు చేయకుండా మీకోసం డ్యూటీలు చేస్తా ఉంటే మీరు మాకు మాట్లాడే పద్ధతులు నేర్పిస్తారా? రేయ్, ఈ బజార్ దానికి ఎలా మర్యాద ఇయ్యాలనో నువ్వు నాకు నేర్పుతావురా? మాకే పద్ధతులు నేర్పిస్తావురా? కాల్చి పారేస్తాను. ఏమనుకుంటున్నావు?
అబ్బబ్బా శంకరన్న, వదిలే వదిలే అన్నా. ఆ పప్పు గడత నీకేంటి? నీ 100 రూపాయలు నేను ఇస్తాను. రా రా, రమ్మంటుంటే పద.
పద్ధతులు కావాలంట పద్ధతులు. రేయ్, నువ్వు స్టేషన్కి పోరా, నేను వస్తున్నా.
అలాగే సార్. ఏంటే వాడితో పెట్టుకున్నావు? వాడు అసలే మూల శంకరయ్య. నీ అదృష్టం బాగుండి వాడి శంక తిరగలేదు, లేదంటే నువ్వు ఈ పాటికి చచ్చుండేవాడివి. ఎందుకైనా మంచిది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏమంటున్నాడు?
100 రూపాయలు తగ్గిందన్నాడు.
నువ్వేం చెప్పావు?
లెక్క సరిపెట్టొచ్చాను.
Idiot, mannerless idiot. ఇందాక రెండు తీసుకున్నావుగా.
నలిగిపోయింది.
Thanks. నీ పేరేంటి?
గులాబీ.
నువ్వు I mean నువ్వు అది
ఏం చేస్తున్నానా? వ్యభిచారం.
ఇంకా
నాకు తెలిసింది ఇదొక్కటే గురు.
ఎప్పటి నుంచి?
అమ్మ దహన సంస్కారాలకి డబ్బులు లేకపోతే వేరే దారి లేక. నన్ను మరీ అంత అసహించుకోకు గురు.
ఇంతకీ కృష్ణ ఎవరు?
నా బ్రోకరు.
అవును, ఆ 100 నిజంగా నువ్వే తీసావా?
అసలు వాడు నాకు డబ్బులిస్తే కదా.
మరి వాడే ఇచ్చాడను?
అలా అనకపోతే వాణ్ణి బొక్కలో తోసి ఏ కీలు కాకీలు విరిచేస్తాడు ఆ శంకరగాడు.
పోతే పోయాడు, నీకే?
నేను ఇబ్బందుల్లో ఉంటే కాస్త ఎక్కువ డబ్బులు ఇప్పించేది వాడే గురు. వాడికి ఏదైనా జరిగితే నేను కష్టాల్లో పడతాను. అందుకే ఆ శంకర్ గాడితో అలా అబద్ధం చెప్పాను.
అయినా అసలు ఇందులోకి ఎందుకు దిగావు? వేరే పని ఏదైనా చేసుకోలేకపోయావా?
చెప్పాను కదా గురు, తప్పని పరిస్థితుల్లో అలా జరిగింది.
తర్వాతైనా మానేయచ్చుగా.
అమ్మా నాన్నలు పోయాక మామయ్య నాకు మంచి ఉద్యోగం ఇప్పిస్తానని తీసుకొచ్చి రజియా బేగంకు పరిచయం చేశాడు. అప్పటికే ఆ ఇంట్లో చాలా మంది అమ్మాయిలున్నారు. ఏంటో అనుకున్నాను. ఆ రోజు రాత్రికి కానీ నాకు అర్థం కాలేదు నేను మోసపోయానని. ఆ తర్వాత పారిపోవాలని చాలా ప్రయత్నాలు చేశాను, నా వల్ల కాలేదు. చేసేది లేక ఇలా బొమ్మలా బ్రతుకుతున్నాను. నువ్వు పడిపోయావు గురు, నమ్మేశావు. నిజమే అనుకున్నావు కదూ?
అంటే
అబద్ధం. 3 పెగ్గలయ్యాక ఈ కథ చెప్పానంటే 500 టిప్పు గ్యారంటీ. మందు పడకుండానే నువ్వు పడిపోయావు. ఇక మందు పడ్డవాడు తెగ జాలి పడిపోయి పెద్ద హీరో పోజు కొడుతూ 500 తీసిస్తాడు. ఏంటి గురు ఆలోచిస్తున్నావు? నువ్వెవరికైనా టిప్ ఇచ్చావా?
నో, నాకు అలాంటివి తెలియవు.
తెలీదా? అయితే బయట ఫుడ్ ఎప్పుడు తినలేదా? కాలేజీలో?
ఆఫీస్లో?
లేదు.
అయ్యో పాపం, ఒట్టింటి భోజనమేనా? నీ పెళ్ళం అదృష్టవంతురాలు. నీలాంటి మగాణ్ణి మొదటిసారి చూస్తున్నాను. నచ్చావు గురు. అవును గురు, నీ పేరేంటి?
అభిరామ్,
ఏం చేస్తుంటావు?
Software engineer.
సరే సరే, నాకు అర్థం కాదులే. నెలకి ఎంత వస్తుందేంటి?
80,000
80?
వేలు.
నెలకు 80,000? నీ పెళ్ళం కూడా సంపాదిస్తుందా?
కొంచెం మర్యాదగా మాట్లాడు.
మేమింతే గురు, మాకవేమీ తెలియవు. మా వాతావరణం అలాంటిది. మాతో ఎవ్వడూ సరిగ్గా మాట్లాడు. మేమెందుకు మాట్లాడాలి?
సరే, ఎక్కడుంటావు? ఎక్కడుంటావు చెప్పు.
ఖైరతాబాద్ దగ్గర. మక్త.
ఇంకా
వేరే పని తెలీదు, కనీసం వంట కూడా రాదు. అమ్మే అన్నీ చూసుకునేది. అమ్ముండుంటే వేరే పని చేసుకునేదాన్నేమో, కానీ చంపేశారు.
చంపేశారా?
అవును, అప్పుడు నాకు 14 ఏళ్ళు. అమ్మ పక్కనే పడుకున్నాను. రాత్రి ఎవరో అమ్మను లాక్కెళ్లారు. అదే రాత్రి రైలు పట్టాలపై అమ్మ శవం దొరికింది. ఆ రోజే తెలిసింది అమ్మ కూడా ఇదే లైన్లో ఉందని. అప్పుడమ్మ, అప్పటి నుంచి నేను.
ఎందుకు నవ్వుతావు?
నమ్మేశావు కదూ?
అంటే ఇది కూడా
ఇది కూడా స్టోరీయే. ఇది గాని చెప్పాననుకో 1000 రూపాయలు టిప్పు గ్యారంటీ.
ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
ఎందుకా? నిజాలు చెప్తే కష్టాలు తీరతాయా? ఎవరైనా డబ్బిస్తారా? అయినా మా బతుకుల్లో నిజాలు అబద్ధాలు వేరుగా ఉండవు, అంతా ఒకటే. ఆశ్చర్యంగా ఉందా? నవ్వుతూ బతకడమే నాకు తెలుసు.
రేయ్, ఇంత రాత్రాల బయట తిరగొద్దని చెప్పానా? పైగా వర్షం, నీకేంట్రా అంత అవసరం వచ్చింది?
వర్షం రాకముందు నుంచే తిరుగుతున్నానక్క.
ఏదో సమాధానాలు బాగానే చెప్తావు.
టీ తీసుకోక్క.
నన్ను అడుగుతావేంద్రా, ఆయన అడుగు.
సార్ టీయా కాఫీయా?
అరే ఇక్కడ దగ్గరలో ఎవరైనా మెకానిక్ దొరుకుతారా?
ఇప్పుడు ఎవరు దొరుకుతారు సార్, వర్షంలో అందరు కొట్టుకుపోయి ఉంటారు.
అంటే అది కాదు, పోనీ ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా మెకానిక్ షెడ్ కానీ లేదా పక్క సందులో ఎక్కడైనా మెకానిక్ షెడ్ కానీ ఏమైనా ఉన్నాయా? అంటే ఏమి
ముందు టీ తాగండి సార్, తర్వాత మాట్లాడుకుందాం. అక్క నీకు కూడా వేడివేడిగా టీ తీసుకో.
ఆగరా, తలతొడోని. ఇలా తడిసావనుకో జ్వరంతో కూర్చుని స్కూల్ ఎగ్గొడతావు.
అబ్బా ఏం పర్లేదు అక్క, వదిలే.
రేయ్ నోరుతారు, మళ్ళీ ఆ దిక్కుమాలిన గుట్కా తిన్నావు కదా, అవి తింటే నోరు పాడైపోతుందిరా. గవర్నమెంట్ పోస్టర్లు కూడా వేసింది చూడలేదా? సినిమా పోస్టర్లు అయితే బాగా చూస్తావు. ఆ
అబ్బా రోజు కూడా తింటే ఏం పర్లేదు లేక.
ఇంకోసారి తిన్నావనుకో వీపు చీరేస్తా, సరేనా?
అబ్బా తినంలే, వదిలే అక్క. సార్ సిగరెట్ కావాలా?
కింగ్స్ ఉన్నాయా?
కారు సూపర్గా ఉంది సార్.
రే మెకానిక్ కావాలరా,
సిటీయే సగం మునిగిపోయింది, ఇంకెవరు దొరుకుతారు సార్?
డబ్బిస్తాను రా, ట్రై చెయ్యి.
మెకానిక్ అడ్వాన్స్ 500, నాకు టీ సిగరెట్లకి మొత్తం 100, మొత్తం కలిపి 600 ఇచ్చేయండి సార్.
ఎరా నాకే టోపీ పెడదాం అనుకుంటున్నావా? ముందు మెకానిక్ని తీసుకురా, అప్పుడు ఇస్తాను. ఇదిగో ముందు ఈ 100 ఉంచు.
అయితే నమ్మకం పెట్టుకోకండి సార్. అక్క రేపు స్కూల్ ఫీజు కట్టాలి, మర్చిపోమాకే.
సరే పొద్దునొచ్చి తీసుకెళ్ళు.
రే మెకానిక్ రా.
బాయ్ అక్క.
ఒరేయ్ జాగ్రత్త.
సొంత తమ్ముడా?
కాదు, అంతకంటే ఎక్కువే.
మరి వాడి చేతికి డబ్బులు ఇవ్వడం ఎందుకు? నువ్వే స్కూల్కి వెళ్ళి కట్టొచ్చుగా, ఆ డబ్బులు వాడేస్తే.
వాడి కష్టం తెలుసు, అయినా 10-20 తీసుకోవటం పెద్ద తప్పేం కాదు. నాకు తెలియదు అనుకుంటాడు. ఆ మాత్రం వదలకపోతే ఈ రోజుల్లో వాడెలా బతుకుతాడు? నన్ను ఆశించిన వాడు వీడొక్కడే గురు. ఇప్పుడు నువ్వు. అవును గురు, నన్ను చూస్తుంటే నీకేమీ అనిపించట్లేదా?
లేదు.